అయ్యో రామ. ఏయ్, ఎవరు చేశారు అదంతా? ఇదంతా ఎవరు చేశారు చెప్పు, చెప్పు ఎవరు? అక్క చేసిందా?
ఈ బ్లెండర్ని యూజ్ చేసి మనం ఇంకా సూదీస్, మిల్క్ షేక్స్ లాంటివి కూడా చేసుకోవచ్చు. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది.
నువ్వు గల్వా బాయ్ చెప్పు ఒక మాట.
Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అమ్మ హాయ్ చెప్పమ్మా.
హాయ్ అమ్మా.
అంతా తగ్గిందా? బాగుందా?
ఇంకా అప్పుడేనా? ఇలాగుంది ఇప్పుడు వరకు.
సో వెనస్డే ఆపరేషన్ అయింది కదా, ఈరోజు ఫ్రైడే అనమాట. ఆ ఫ్రైడే కాకుండా నెక్స్ట్ ఫ్రైడే. ఈ రోజు అయితే వెళ్తున్నాం అనమాట హాస్పిటల్కి, డ్రెస్సింగ్ చేస్తాము అనేసి అయితే అన్నారు. ఇప్పుడైతే బయలుదేరుతూ ఉన్నామండి. ఇంకా ఇన్ని రోజులకి చీర అయితే కట్టుకుందనమాట. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. హాస్పిటల్కి మరీ నైట్లో వెళ్తే బాగోదు కదా అలా అని చెప్పేసి ఏదో కష్టమో అలా కట్టుకుందనమాట. ఇప్పుడైతే ఇంకా బయలుదేరాం. మా బాబు అయితే చక్కగా రెడీ అయిపోయినాడు. కానీ వెళ్దామా వద్దా? వద్దులే, పడుకుందామా? బజ్జుందా దా, బజ్జుందా
బొజ్జ బొజ్జ వెళ్ళు, నువ్వు వద్దు మరి.
దా, బజ్జుందాం దా.
ఉండు బా.
బాయ్ కన్నయ్య. వెళ్దామా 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 వెళ్దామా? మరి చెప్పు అమ్మమ్మ దాను రా అమ్మమ్మ అను అను. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, మేము ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే సైట్కి వెళ్ళారు, ఇంకా కుదరదు అనేసి అంటే మేము ఇంకా ఆటోలో అయితే బయలుదేరాం. చాలా నెమ్మదిగా వెళ్ళమనేసి అయితే చెప్పాలి. వచ్చేస్తుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం మెల్లిగా. ఇంకా స్టెప్స్ అయితే దిగాలి. ఎక్కడ డిశ్చార్జ్ అయిన రోజే ఈ రోజు మళ్ళీ దిగుతుంది అనమాట. ఇన్ని రోజులు ఇంకా పైనే ఉంది.
ఫోన్
మళ్ళీ ఫోన్ ఆన్ లేక వచ్చేస్తుంది. మెల్లిగా మెల్లిగా నువ్వు వచ్చి నేను డోర్ వేసుకుంటా. కన్నయ్య ఏమైంది? రెడీనా? రెడీయా?
రా మెల్లిగా. వీడే గాబర ఎక్కువైపోయింది.
ఇంకా ఇంటి నుంచి ఆటోలో మేము ముగ్గురం అయితే బయలుదేరాము. హెన్షిక్ అయితే స్కూల్కి వెళ్ళిందనమాట. ఇంకా డ్రెస్సింగ్ చేస్తారు అనేసి అనుకుని మేము వెళ్ళాము. కానీ ఇంకా అక్కడ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారంటే అంతా బాగానే ఉంది, ఇంకా కుట్లు తీసేయొచ్చు అనగానే మా అమ్మ షాక్ అయిపోయింది. అమ్మో ఇప్పుడు తీస్తారా, ఇంత పెయిన్గా ఉంది అనేసి చాలా భయపడింది. ఇంకా తప్పదు కదా, ఈరోజు అయితే ఇంకా తీసేసారనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు తీస్తారని చెప్పేసి. ఇంకా చాలా డేస్ తర్వాత కదా మెట్లు ఎక్కి దిగడము, ఇంకా చాలా ఇబ్బందితో ఎక్కుతూ ఉందనమాట. That hospital chairs కొంచెం కిందకు ఉంటాయి కదా, అలా వంగోని కూర్చొని లెగిచేసరికి ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయింది.
వచ్చేసి కొంచెం పని అయితే ఉందండి, ఇంట్లో మసాలా అయితే లేదు, అది ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ అలాగే పిల్లలకైతే జ్యూస్ చేసేసి ఇస్తానన్నమాట. మీకు ఏం జ్యూస్ కావాలి? అవునా, ఓకే చేసిస్తా, సరేనా?
ఇది Agaro Regal personal blender. ఇది 500 watts 100% copper motor తో వస్తుంది. ఇందులో 3 జార్స్ వస్తాయి. 3 types of Deccan and 2 types of blade తో వస్తుంది. ఇది దీని మెయిన్ మోటార్. ఇది స్నేక్ ఉంటది అండ్ దీనికి సెపరేట్ గా బటన్ ఏమి ఇవ్వలేదు. జార్ ని ప్లేస్ చేసి స్లోగా ప్రెస్ చేసి ట్విస్ట్ చేయాలి. బ్లెండర్ స్టార్ట్ అయిపోతుంది. బ్లెండర్ ని బంద్ చేయడానికి జార్ రిటర్న్ ట్విస్ట్ చేసి పైకి తీయాలి. దీంతో stainless steel 2 types blades base వస్తుంది. ఒకటి బ్లెండింగ్ కోసము, ఇంకోటి గ్రైండింగ్ కోసము. బ్లేడ్స్ బేస్ ని మనం ఏ జార్ కైనా పెట్టొచ్చు. మన అవసరం బట్టి జార్ ని సెలెక్ట్ చేసి యూజ్ చేయొచ్చు. ఇది సిప్పర్ లిడ్. మనం బ్లెండింగ్ తర్వాత డైరెక్ట్ గా జార్ కి పెట్టేయొచ్చు. బ్లెండింగ్ తర్వాత స్మూదీ, మిల్క్ షేక్స్ ఇంకో గ్లాస్ లో కూడా వేయనవసరం లేదు, డైరెక్ట్ గా జార్ తో తాగేయచ్చు. ఇది స్ట్రైనర్ లిడ్. మనం బ్లెండ్ చేసింది వడబోయాల్సి వస్తే వేరే జాలి లాంటిది యూజ్ చేయకుండా దీంతోనే వడబోసుకోవచ్చు డైరెక్ట్ గా. జార్ లో మిగిలిపోయింది ఉంచాలంటే ఈ డక్కన్ని పెట్టుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు. అండ్ ఇది దీని యూజర్ మాన్యువల్. ఇప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపించినవి కాస్త ఫ్రై చేసుకోవాలి. చల్లగా చేసిన తర్వాత జార్ లో వేసుకోవాలి. మనకి కావాల్సిన జార్ ని యూజ్ చేయొచ్చు. మసాలాకి నేను గ్రైండింగ్ బ్లేడ్ ని యూజ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా గ్రైండ్ అయిపోతుందో.
ఈ గ్రైండింగ్ బ్లేడ్ తో మనము మసాలాస్, డ్రై ఐటమ్స్ లాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నా మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బనానా జ్యూస్ చేస్తున్నాను. ఇందులో కాస్త బనానాస్ వేసి మిల్క్, షుగర్ వేసుకుంటున్నాను. జ్యూస్ చేసుకోవడానికి బ్లెండింగ్ బ్లేడ్ ప్లేస్ చేసి బ్లెండ్ చేసుకోవడమే.
ఈ బ్లెండర్ ని యూజ్ చేసి మనము smoothie, milk shake, nut butter, idli dosa batter, chutneys, sauce, desserts, soup లాంటివి చేసుకోవచ్చు.
జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను సపరేట్ గా గ్లాస్ లో వేసుకోకుండా సిప్పర్ లిడ్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఏ శ్రమ లేకుండా డైరెక్ట్ గా అయితే తాగేయచ్చు. అండ్ ఇప్పుడు నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి నేను గ్రైండింగ్ బ్లేడ్ యూజ్ చేస్తున్నాను. జార్ని మంచిగా బంద్ చేసుకోవాలి. డక్కన్ టైట్గా పెట్టాలి అండ్ మిక్చర్ని ప్లేస్ చేసి తిప్పాలి. జార్ని పెట్టి తీయడానికి కాస్త ప్రెస్ చేయాలి. ఒకసారి నాట్ చేశాక ఈ బ్లెండర్ 30 సెకండ్స్ కంటే ఎక్కువ రన్ చేయకూడదు. 1 మినిట్ బ్రేక్ ఇచ్చేసి మళ్ళీ యూజ్ చేయాలి. దీని ఫుల్ డీటెయిల్స్ యూజర్ మాన్యువల్లో కూడా ఉంటాయి. పేస్ట్ అయితే చాలా బాగా గ్రైండ్ అయిపోయింది, చూసారు కదా.
ఈ బ్లెండర్ జార్స్ ని నార్మల్ గా క్లీన్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇది నెక్స్ట్ యూస్ కోసం కూడా రెడీ అయిపోయింది. మెయిన్ మెషిన్ ని పొడి బట్టతో క్లీన్ చేసుకోవాలి. ఈ useful Agaro Regal personal blender link కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, 1:15 అయిపోయింది. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా రైస్ పెట్టేసాను, పక్కన రసం పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి మెంతాకు అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది వంటకి. ఇంకా మా అమ్మ అలాగ కూర్చొని కొలుస్తూ ఉందన్నమాట. ఇంకా హెల్ప్ చేద్దామనేసి నేను కూడా కూర్చొని అలా చేస్తూ ఉన్నాను. అస్సలు టైం లేదు వంటకి.
ఎంచిక, నీకు బెడ్రూమ్ లేదా పడుకోవడానికి? బెడ్రూమ్ లేదా? ఇంక ఇప్పుడు వచ్చేసి బట్టలు అయితే బోల్డ్ ఉన్నాయి అనమాట. కుర్చీలు పెడితే బట్టల మీద బట్టలు అయిపోతున్నాయి అనేసి ఒక రీల్ చేశాను కదా, అలా అనేసి కుర్చీ కూడా తీసేసాను. ఇప్పుడు ఇక్కడ ఒక ఇది ఉందన్నమాట, సో దీని మీద కూడా పెట్టేస్తున్నాను. బట్టల పని అంటే ఈజీనే, కానీ అది ఏంటో బట్టలు మడత పెట్టాలంటే కూర్చొని చిరాకేస్తుంది అనమాట. నిల్చొని ఎంత పనైనా చేసేవచ్చు. ఇంకే ఇప్పుడు కూర్చొని పని చేసుకోవాలి. ఇక్కడ చూడండి వీళ్ళు ఎలాగ అవుతున్నారు అసలుకి. అండ్ ఈరోజు అయితే చాలా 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 బిజీ బిజీ అయిపోయాను అనమాట. అసలు రెస్ట్ అనేది దొరకలేదు. ఇప్పుడు ఇవి వచ్చేసి మడత పెట్టుకోవాలి. సహర్, హెన్షిక, నువ్వు గర్ల్వా బాయ్ వా? చెప్పు ఒక మాట. బాయ్ వా? అయితే నీ పేరేంటి?
హెన్షికాలు గర్ల్స్ ఉంటారా బాయ్స్ ఉంటారా? బాయ్స్ ఉంటారా? ఓకే.
నేను ఇక్కడ బట్టలు మడత పెట్టుకోవడానికి కూర్చున్నాను. వాళ్ళు చూడండి బెడ్ లేనట్టు వాడు వచ్చేసి మ్యాట్ తీసుకురావడము, ఇంకా హెన్షిక కింద టవల్ కప్పుకొని వాళ్ళ ఆట అలాగే ఉంటుందండి. కామెడీ అనిపిస్తుంది, కోపం వస్తుంది, ఏం చేయలేము. అంటే వాళ్ళని పట్టుకొని ఉందాము అనేసి అంటే ఇక్కడ బట్టలు మడత పెట్టలేము. ఇంకా వాళ్ళు దొరికిందే సందు కదా. ఇంకా అక్కడ నేను బట్టలు మడత పెట్టడానికి కూర్చుంటే ఇంకా లెగనని చెప్పేసి మా హెన్షిక ఫుల్ ఫస్ట్ స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకా సరేలే అమ్మ ఇంకా ఆడను, నేను నీకు హెల్ప్ చేస్తానులే అని చెప్పేసి అక్కడ టవల్స్ అవి ఇవి తీసి మడత పెడుతూ ఉంది. ఇంకా ఆ హెల్ప్కి ఇంకా నవ్వాలో ఏడవాలో అర్థం కాదనమాట. ఇంకా అవన్నీ కుప్ప కుప్ప చేసేస్తే మళ్ళీ తీయడం. అక్కడ చూడండి మా బాబు మ్యాట్ కప్పుకుంటున్నాడు.
ఫ్రెండ్స్ ఇంకా నైట్ డిన్నర్కి అయితే బెండకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం 8:30 అయిపోయింది, లేట్ అయిపోయిందండి ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా కేజీ బెండకాయలు ముగ్గురే తినేస్తారని, అదే నలుగురే తినేస్తారని అనుకోగలరు. ఎంత కేజీ ఉన్నా కానీ చాలా తక్కువ అవుతాయి కదా ఫ్రై అయ్యాక. అండ్ బెండకాయ తింటే కూడా మంచిది కదా అనేసి ఇంకా అన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం ఉన్నా సరే ఎటుకి సరిపోవు అన్నట్టుగా వీడియో చేస్తే ఇలాగే అరుస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అమ్మ నైట్కి రైస్ తినదు అండ్ అలాగే చపాతి కూడా తినదు అనమాట, వేడి పడదు అని చెప్పేసి చపాతి తిందు. సో మేము ఏం చేస్తున్నామంటే తెలిసిన ఒక అక్క ఉందనమాట, రేణుక అక్క అనేసి. సో ఆ అక్క ఏమో డైలీ మా అమ్మ గురించి ఇదిగోండి జొన్న రొట్టెలు అయితే చేసేసి పంపిస్తుందండి. పాపం ఎవ్రీడే మా అమ్మ గురించి పాపం 3 పంపించమంటే 1 2 3 4 పంపిస్తుంది. చాలా మెత్తగా ఉంటాయండి, బాగా చేస్తుంది. అంటే ఇది మా హస్బెండ్ అంటాడు రోజు వెళ్ళి తెచ్చుకోకంటే నువ్వే నేర్చుకోవచ్చు కదా ఇంట్లో అనేసి అంటారు. కానీ అది చాలా కష్టం అంటే, కానీ నాకు టైం దొరికినప్పుడు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నేర్చుకుంటాను. సో తనకు అడిగే ముందు నేను ఏం చేశానంటే, ఉండండి చూపిస్తాను, ఇక్కడ కనిపిస్తుందా, ఇవి నేను రెడీమేడ్ రొట్టె అయితే తీసుకున్నాను అనమాట, జొన్న రొట్టె. అక్క కొట్టిందా? కొట్టింది మా అక్క, కొట్టింది మా, ఎలక్కూడదుమా ఎలక్కూడదు మా అక్కకు చెప్పు, ఎలక్కూడదుమా అన్నా, కొడదుమా కొడదుమా, సరే ఓకే డన్ డన్ అను డన్ అను. అయ్యో రామ, వంట చేసినప్పుడు వీళ్ళు అరుస్తూ ఉంటారు. ఇదిగోండి అక్కకు అడిగే ముందు ఇవి రెడీమేడ్వి తెప్పించాను. ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి ఇవి. ఇది ఉందా, ఇక్కడ ఇలాగే తింటారంట. ఏదైనా వేడి సూపు లేదంటే కర్రీ, గ్రేవీ కర్రీస్ వేడి వేడి అందులో వేసుకొని సూపు లాగా తింటారంట. ఇదిగోండి ఇలా అయితే మా అమ్మ అన్నది ఇవి అస్సలకే వద్దు, కాకపోతే అన్నమే తినేస్తాను కానీ ఇవి మాత్రం నా వల్ల కాదు అనేసి అన్నదన్నమాట. ఇవి 60 రూపాయలకి 5 వచ్చాయండి. ఇంకా ఈ స్టోరీ అక్క మా ఇంటికి మా అమ్మని చూడడానికి వచ్చినప్పుడు చెప్తే, వద్దు ఇవన్నీ వద్దులే, నేను ఫ్రెష్గా ఎవ్రీడే చేసేసి ఇస్తాను అనేసి పాపం రోజు ఇలా పంపిస్తుంది అనమాట. సో అమ్మ గురించి అయితే రోజు ఈ జొన్న రొట్టె, మేమైతే రైస్ కానీ చపాతీ కానీ ఏది ఉంటే తినేస్తాము. కట్ చేసుకొని ఇంకా కర్రీ చేయాలి, ఇంకా రైస్ పెట్టాలి. ఈ రసం అయితే ఉందన్నమాట మధ్యాహ్నం చేసింది.
సో ఇంకా ప్రస్తుతానికైతే ఇదండి, చూస్తూ ఉండండి. ఇక్కడైతే కట్ చేసుకొని ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. పక్కన రైస్ కూడా పెట్టేశాను. అమ్మ గురించి జొన్న రొట్టెలు కూడా రెడీగా ఉన్నాయి. నేను వంట చేసే టైంలో పిల్లలు ఏం చేస్తారో చూద్దాం పదండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి వాడు చూడండి, ఆ హెన్షిక కొట్టడానికి రెడీగా అది పట్టుకొని ఉన్నాడు. ఈ ఇంటిని చూడండి ఎలా చేశారో, పేపర్లు పడేయడము, చించేసి. ఒక్కసారి హాల్ చూడండి, ఏం చేయాలి చెప్పండి. ఇదిగోండి జొన్న రొట్టెలు ఉన్నాయా, అవి తొందరగా పరిగెట్టుకొని వచ్చి ఇట్లా చేసినారనమాట ఇంటికి. ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాలి. అవన్నీ ఎవరు చేశారు ఎన్సీరా? నువ్వేం చేయలేదు అసలుకి. నేను సీసీ కెమెరాలో చూడాలా నువ్వేం చేసినావు? చూడాలా? ఏయ్ ఎవరు చేశారు అదంతా? ఇదంతా ఎవరు చేశారు చెప్పు చెప్పు. ఎవరు? అక్క చేసిందా? ఎవర్రా? ఎవరు చేశారు కన్నయ్య? ఎవరు? అక్క. ఇదిగోండి, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటారు. ఇది ఇప్పుడు గుంజుకోకపోతే ఎవరు బొర్రైనా బద్దలు కొట్టేస్తాడు. ఇప్పుడు నేను అక్కడ వంట చేసి ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసినప్పటికీ ఒక 20 నిమిషాలు. ఇంట్లో ఎవరైనా ఉన్నారంటే సైలెంట్, నేను పక్కన ఉంటే సైలెంట్గా ఉంటారు, లేదంటే ఇట్లా చేస్తారనమాట. వీళ్ళు పక్కన ఉంటే నేను వంట చేయడానికి అవ్వదు కదా. రెండు మేనేజ్ చేసుకుంటూ పోవాలి. ఈ జొన్న రొట్టెలు ఈ విధంగా పాడు చేసేసారండి. కొన్ని టీలో వేసుకొని తిందామన్నా ఇంకా లేదు. ఇప్పుడు ఇద్దరికి అడిగితే ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ ఉంటారు.
కొంతమంది కమెంట్స్ చేస్తూ ఉంటారు కదా, మీకు పనా ఉంది, మీకేం పని ఉంటుంది అని చెప్పేసి. అందుకనేసి నేను ఈరోజు ఫుల్ డే వ్లాగ్ తీద్దామనేసి అయితే డిసైడ్ అయిపోయాను. తను మార్నింగ్ వచ్చేసి పని చేసుకొని వెళ్ళిపోతే రోజంతా ఇంకా నేనే చెయ్యాలి కదా. పిల్లలతో పడేసరికి ఇద్దరు పిల్లలు ఉంటే ఇల్లు ఎలా ఉంటుంది, ఎంత నీట్గా చేసుకున్నా ఎంత ఇది చేస్తూ ఉంటారు. నేను ఎన్నిసార్లు క్లీన్ చేస్తానో నాకే తెలుసు. ఎంత బాగా నీట్గా పెట్టుకుందాం అనేసి అనుకుంటాను, అయినా సరే ఇంకా పిల్లలు ఏదోలాగా చేస్తూ ఉంటారు. అయినా నేను ఇంకా మొండిగా పని చేసుకుంటూనే ఉంటాను.
అయ్యో రామచంద్ర.
ఇంకా నైట్ వంట అయితే అయిపోయింది. ఈరోజు వంట అయ్యేసరికి 9:30 అయిపోయింది అనమాట. ఈరోజు వీడియోస్ కూడా ఇంకెక్కువ ఉండటం వల్ల అవన్నీ చేసి ఎడిట్ చేయడం చాలా కష్టమైపోయింది ఈరోజు. ఇంకా వంట చేయకపోతే ఇంకా తప్పదు కదా. పాపం మా అమ్మ మంచిగుంటే ఇంకా మా అమ్మ చాలా హెల్ప్ చేసేది. ఇంకా తను కూడా ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయింది, నొప్పి కూడా చాలా ఎక్కువ ఉంది అనేసి అలాగ రెస్ట్ తీసుకుంటుంది అనమాట. ఇంకా పిల్లలకైతే తినిపించేస్తున్నాను ఈరోజు. ఇంకా నా అదృష్టం ఏంటో ఇంకా అల్లరి పెట్టకుండా అలాగ తినేసారనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? పావు తక్కువ ఒంటి గంట అయింది. మధ్యాహ్నం కాదు నైట్. ఈ టైంలో దెయ్యంలాగా ఒక్కదాన్ని ఏం చేస్తున్నాను అనేసి అనుకుంటున్నారా? ఎడిటింగ్ చేస్తున్నానండి. మార్నింగ్ నుంచి అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదనమాట. ఒకటే పని, బట్టల నుంచి వంట, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి రావటం కానీ, పిల్లలకి తినిపించడం, పిల్లల అల్లరి ఈరోజు అయితే మామూలు కాదు, హెడ్ కూడా ఫుల్గా వచ్చిందనమాట.
అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు కిచెన్లో గిన్నెలు కూడా అలాగే ఉన్నాయి, టబ్బులు అవి అవన్నీ కూడా సర్ది పెట్టాలి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడైతే వీళ్ళు ప్రశాంతంగా పడుకున్నారండి. అండ్ కిచెన్లో వచ్చేసరికి చూడండి ఎక్కడవక్కడే ఉన్నాయి. ఇప్పుడు పావుతక్కువ ఒంటి గంట అయింది. ఇవన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దుకోవాలి. అండ్ కిచెన్ ఫ్లోర్ కూడా అలాగే ఎక్కడవక్కడ ఉన్నాయి. ఇవన్నీ తీసేసి ఇప్పుడు నేనైతే షింక్లో వేసుకోవాలన్నమాట. వంట చేసేసి పిల్లలకి తినిపించేసి నేనైతే ఎడిటింగ్ పనిలో అయితే పడ్డాను. ఇంకా షింక్లో గిన్నెలు వేసేస్తే మార్నింగ్ వచ్చి తోముకుంటుంది అనమాట. ఇంకా టబ్లో ఉన్న గిన్నెలన్నీ కూడా ఎక్కడొక్కడ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ తను వచ్చేసరికి ఈజీ అవుతుంది కదా తోముకోవడానికి, అలా అని చెప్పేసి ఇప్పుడే చేసేస్తాను. ఇంకా చాలా రోజులకి ఇప్పటికీ ఫుల్ డే వ్లాగ్ అయితే తీయగలిగాను అనమాట. ఎప్పుడు మధ్యలో వదిలేసేదాన్ని, ఇంక ఈరోజు అయితే తీయాలి అనేసి అనుకున్నాను. అలాగా వీడియో అయితే తీసేసాను అనమాట. ఇప్పుడు పావుతక్కువ ఒంటి గంట అయింది కదా, ఇంకొక కాస్త ఎడిటింగ్ ఉంది, అది చేసుకొని ఇంకా 1:30 వరకు అయితే పడుకోవాలి. మళ్ళీ మార్నింగ్ 7కి లెగవాలి. ఇదే అండి. Bye friends.